Hi sir.
Hi అమ్మా.
సార్, నిద్రలో కొంతమందికి గురక అనేది వస్తుంది.
రైట్.
అది అమ్మాయిల కంటే అబ్బాయిలు ఎక్కువ వస్తుంది సార్, ఎందుకని సార్?
రైట్. ఇది అమ్మాయిల్లో అబ్బాయిల్లో అని ఏం లేదండి. గురక అనేది ఎందుకు వస్తుంది అంటే మనకు ఈ ఏరియాని ఏమంటామంటే లోపల ఉన్న ఏరియాని ఓరోఫారింక్స్ అంటాం అనమాట. సో ఇక్కడ ఎప్పుడైతే మజిల్స్ అనేవి బాగా ఫ్లాబీగా మారిపోతాయో సో అప్పుడు గురక అనేది ఎక్కువ వస్తుంది. లేకపోతే ఇక్కడ మొత్తం ఫ్యాట్ ఎక్కువ చేరిపోతుంది, అప్పుడు గురక అనేది వస్తుంది అనమాట. సో ఎందుకు చేరిపోతుంది అండ్ మెయిన్ రీజన్ ఏంటంటే ఒకటి డైట్, ఫాల్టీ డైట్ ఉండడం, ఇంకోటి ఎక్సర్సైజ్ సరిగా చేయకపోవడం అనమాట. ఇవన్నీ మెయిన్ రీజన్స్. ఎప్పుడైతే ఎక్సర్సైజ్ చేయరో ఈ ఏరియాలో అంతా ఫ్యాట్ డిపాజిట్ అయిపోతుంది. ఫ్యాట్ డిపాజిట్ అయినప్పుడు ఏమవుతుందంటే మజిల్ టోన్ అనేది పోతుంది అనమాట. మనకు స్మూత్ మజిల్స్, మనకు బాడీలో వేరే మజిల్స్ ఎక్కడ ఉంటాయి, మన ఓరల్ రీజన్లో కూడా మజిల్స్ ఉంటాయి, దానికి చుట్టూ కొన్ని స్ట్రక్చర్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఫ్లాబీగా మారిపోయి గురక అనేది వస్తుంది అన్నమాట. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒబేసిటీ. ఒబేసిటీకి మెయిన్ రీజన్ ఏంటంటే ఎక్సర్సైజ్ లేకపోవడం, డైట్ సరిగా తీసుకోకపోవడం.
పొట్టున్న వాళ్ళకి కూడా గురక వస్తుందా సార్?
సో పొట్ట ఉంది అంటే మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఒబేసిటీ ఉందని. మనకు ఫ్యాట్ అనేది ఏంటంటే ఎప్పుడు ఒక ప్లేస్లో ఫ్యాట్ అనేది ఉండదన్నమాట. చాలామంది అనుకుంటారు ఏంటంటే జిమ్లో ఒక సెలబ్రిటీ వాళ్ళ హస్బెండ్ వస్తారు, ఇక్కడే నేను జిమ్కి వెళ్తుంటా, అక్కడ ఒక సెలబ్రిటీ, ఫేమస్ సెలబ్రిటీ తను, వాళ్ళ హస్బెండ్ వస్తారనమాట.
Okay sir.
నేను 1 వీక్ చూసినాను, ఓన్లీ అబ్డామిన్ క్రంచెసే చేస్తున్నాను. నేను ఆయన దగ్గరికి వెళ్ళాను, సార్ ఎందుకు మీరు అబ్డామిన్ క్రంచెసే చేస్తున్నారు అంటే ఫస్ట్ నాకు ఈ పొట్ట తగ్గిపోవాలి అంటాడు. సో మెయిన్ ఏంటంటే ఫ్యాట్లో స్పాట్ రిడక్షన్ అనేది ఉండదు. మీరు కన్నా ఫ్యాట్ కన్నా తగ్గితే బాడీ మొత్తం తగ్గుతుంది, మీకు అబ్డామిన్లో మాత్రమే ఫ్యాట్ తగ్గదు అనమాట. సో ఫ్యాట్ డిపాజిషన్ కూడా అంతే, ఫ్యాట్ డిపాజిట్ అవుతుందంటే బాడీ మొత్తం డిపాజిట్ అవుతుంది. కడుపులో మాత్రమే డిపాజిట్ అవ్వడం, లేకపోతే పర్టికులర్ ఎక్సర్సైజ్ చేస్తే కడుపు మాత్రం తగ్గిపోవడం అలా ఉండదు అనమాట. ఎప్పుడైతే గ్లూకగాన్ అనే హార్మోన్ రిలీజ్ కావాలి, గ్లూకగాన్ అనే హార్మోన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే ఫాస్టింగ్లో ఉన్నప్పుడు గ్లూకగాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ గ్లూకగాన్ అనే హార్మోన్ ప్యాంక్రియాస్ నుంచి వచ్చి త్రూ అవుట్ the బ్లడ్లోకి వెళ్తుంది. బ్లడ్ ఎక్కడెక్కడ సర్క్యులేట్ అవుతుంది, అన్ని పార్ట్స్లో సర్క్యులేట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ గ్లూకగాన్ అన్ని పార్ట్స్లో సర్క్యులేట్ అవుతుందో లైపోలైసిస్ అంటారు. త్రూ అవుట్ the body lipolysis జరుగుతుంది తప్పితే పర్టికులర్గా కడుపులో మాత్రమే లైపోలైసిస్, లేకపోతే థైస్ లావు ఉన్నాయి నాకు థై ఎక్సర్సైజ్ మాత్రమే చేస్తానంటే అలా ఉండదన్నమాట. సో ఫ్యాట్ డిపాజిషన్ కానీ లేకపోతే ఫ్యాట్ కరగడం అనేది కానీ త్రూ అవుట్ the body జరుగుతుంది. సో మనకు గురక కూడా తగ్గాలంటే మనకు ఏదో నోటికి కొన్ని ఎక్సర్సైజ్లు చేస్తే కుదరదు. ఓవరాల్ ఎక్సర్సైజ్ చేస్తే ఏంటంటే మీ హోల్ బాడీలో ఫ్యాట్ అనేది తగ్గి సో మజిల్ టోన్ అనేది పెరిగి తగ్గుతుంది అనమాట గురక అనేది.
ఓకే సార్. అండ్ మనకి నిద్రలో కొంతమంది ఉలిక్కి పడతారు, అలా ఎందుకు అవుతుంది సార్?
నిద్రలో ఉలికి పడడం అనేది కంప్లీట్గా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. మనకు స్లీప్లో డిఫరెంట్ సైకిల్స్ అంట, డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయన్నమాట. మనం ఎప్పుడైతే సెకండ్ స్టేజ్ ఆఫ్ స్లీప్లో నుంచి థర్డ్ స్టేజ్కి వెళ్తుంటామో ఏంటంటే కాన్షియస్ అన్కాన్షియస్ మధ్య వేవర్ అవుతుంటుంది అనమాట.
ఓకే.
ఎప్పుడైతే మనము ఆ కాన్షియస్ అన్కాన్షియస్ మధ్యలో వేవర్ అవుతుంటామో సడన్గా అన్కాన్షియస్ నుంచి కాన్షియస్ కావడము వల్ల ఆ ఉలికి పడేది అనేది వస్తుంది.
ఆ వేవర్స్ మిస్ అయినప్పుడు మాత్రమే అలా ఉలిక్కి పడే ఛాన్సెస్ ఉంటాయంటారా?
యా, రైట్, యా. అది transition between two different phases in sleep అంటాం అనమాట. ఆ టైంలో అలా జరుగుతుంది.
Okay. Okay sir, thank you so much sir.
Thanks అండి.
Fidicus Homeopathy.